హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీకు ఈరోజు G X thirty five model పంపండి. ఇది ఈ థర్టీ ఫైవ్ మోడల్ కస్టమర్ ఏమన్నారంటే, వెయిట్ ఎక్కువ ఉందండి ఇంజను, నాకు కొంచెం వెయిట్ తక్కువ ఉండే ఇంజన్ ఏదైనా సెట్ చేస్తారా అని మన వర్క్షాప్కి వచ్చారు. నేను ఫోర్ స్ట్రోక్లోనే జిఎక్స్ ట్వంటీ ఫైవ్ ఇంజన్ పెడతానని చెప్పేసి చెప్పానండి. వెయిట్ తక్కువ ఉంటుందా అంటే ఓకే అన్నారు. సరే, నేను ఈరోజు జిఎక్స్ థర్టీ ఫైవ్ మోడల్ ఇంజన్ని జిఎక్స్ ట్వంటీ ఫైవ్ ఇంజన్ నేను పెడుతున్నాను. అది ఎలా ఫిట్టింగ్ అవుతుంది ఏంది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. రండి, కమాన్. చూడండి friends, engine thirty five model engine అండి, బాగానే ఉంటుంది, హెవీ ఉంటుంది కొంచెం. ఈ హెవీగా ఉన్న ఇంజను ఏమవుతుందంటే, సొంతంగా స్ప్రే చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దీన్ని కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందండి. ఇది ఒకవేళ మనం వేరే కస్టమర్ వేరే అతనితోటి కొట్టియాలి అనుకుంటే ఒక రోజు కొట్టిన తర్వాత వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు రావటం మానేస్తారు. ఓకే, అందుకనే ఈరోజు ఏం చేస్తున్నామంటే జిఎక్స్ థర్టీ ఫైవ్ మోడల్ పంపుని జిఎక్స్ ట్వంటీ ఫైవ్ మోడల్ చేస్తున్నాను. చూడండి, మీకు కూడా ఎటువంటి హెవీ పంపు ఉండి హెవీగా అనిపిస్తే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఇంజన్ హెవీగా ఉన్న ఇంజన్ని కూడా మనం పంపు మార్చాల్సిన పని లేకుండా వేరే ఏ మోడల్ ఇంజన్ అయినా సెట్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ ఇంజన్ తీసేసాము, పక్కన పెట్టేస్తాను. మనం ఈ పంపుని క్లీన్ చేసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ దీనికి ఉన్న mount thirty five model mount అండి. మనకి మౌంట్ మనకి వర్క్ చేయదు, మౌంట్ మార్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆ మోడల్ ఇంజన్కి ఆ మోడల్ మౌంట్ వస్తుంది. మౌంట్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఇది చేంజ్ చేసేసాం. చూడండి, న్యూ ఇంజన్. మనకి కావాల్సింది ఏంటి, ఒక క్లచ్ మౌంటు, క్లచ్ బెల్ ఒకటి, ఇంజన్ అసెంబ్లీ కావాలి. చూడండి, మొత్తం ఇంజన్ క్లాంప్తో సెట్ చేసి వచ్చేసింది. ఓకే, మౌంట్ కొత్త బిల్ వేసుకోవాలి. అసలు బాగానే ఉన్నాయి. ఓకే, ఉమ్.
చూడండి, చూసారుగా ఫ్రెండ్స్, జిఎక్స్ థర్టీ ఫైవ్ని జిఎక్స్ ట్వంటీ ఫైవ్ చేయాలి అనుకుంటే మనకి కావాల్సింది జిఎక్స్ థర్టీ ఫైవ్ ఇంజన్ని తీసేసిన తర్వాత దాని మౌంట్ ఒకటి తీసుకోవాలి. అంటే మన జిఎక్స్ ట్వంటీ ఫైవ్ ఇంజన్కి సరిపడా మౌంటు, ఒక ఇంజన్, ఒక ఇంజన్ క్లాంప్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రెషర్ బాగుంది, స్టార్టింగ్ బాగుంది, పంపు కూడా వెయిట్ తగ్గింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.